ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, కమ్మనైనటువంటి తీపి కబురుతో ఈ సాయి నీ ముందుకు వచ్చాడు. కాబట్టి ఆలస్యం చేయకుండా సాయి చెప్పేటటువంటి శుభవార్తను మనసు నిండా నిలుపుకొని ఆనందంగా ఉండు అంటున్నారు. మరి బాబాగారు ఈ సందేశాన్ని దేన్ని ఉద్దేశించి మనకు చెప్పబోతున్నారో తెలుసుకుందామండి. కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నించండి. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా
శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానివ్వండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య వేధిస్తున్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేసి గురుగారిని సంప్రదించండి. మీ సమస్య ఏమిటో గురుగారికి చెప్పి ఆ సమస్య నుండి బయటపడేటటువంటి మార్గాన్ని తెలుసుకోండి. Nine zero four three six three seven five one two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్.
ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీ జీవితంలో కమ్మనైనటువంటి తీపి కబురు కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా, మరి ఆ తీయనైనటువంటి కబురు ఈరోజు ఈ సాయి నీకోసమే తెచ్చాడు. కాబట్టి మనసు పెట్టి విను, అప్పుడే నీకు పూర్తిగా అర్థమవుతుంది. చూడు, నీకు కష్టాలకు, నష్టాలకు, అలాగే నీవు ఇప్పటి వరకు ఎదుర్కొన్నటువంటి ప్రతి సమస్యకు కూడా ఈరోజు పరిష్కారం దొరకబోతుంది. కాబట్టే మనసు పెట్టి మరీ వినమని చెప్తున్నాను. చూడు, నీకున్నటువంటి మానసిక పరమైనటువంటి ఒత్తిడి కూడా ఈరోజు తగ్గిపోతుంది. ఎందుకంటావా? కమ్మనైనటువంటి శుభవార్తను నీకోసం తీసుకొచ్చాను కాబట్టి. చూడు, నీకున్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఎప్పుడు ముగుస్తాయో చెప్తాను. కాబట్టే జాగ్రత్తగా ప్రతి ఒక్క పాయింట్ను కూడా మనసు పెట్టి విను. ఎందుకంటే నీ దగ్గర నేను ఏ విషయాన్ని కూడా మొహమాటం లేకుండా చెప్తాను. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కాబట్టి. నిన్ను నేను ప్రేమగా చూసుకున్నా, మందలించినా, ఏం చేసినా కూడా నేనే చేయాలి కాబట్టి కొన్ని నీలో ఉన్నటువంటి బలహీనతల గురించి కూడా చెప్తాను. కాబట్టి నేను ఇలా చెప్తున్నానని నా మీద కోప్పడద్దు. ఎందుకంటే నీలో సాధించాలనేటటువంటి తపన చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఏదైనా కానీ అవకాశాలు వస్తే అందిపుచ్చుకోవాలని చెప్పి చూస్తూ ఉన్నావు. ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకున్నావు. కానీ అది నీకు పెద్దగా విజయాన్ని అయితే ఇవ్వలేదు. అన్ని నష్టాలే వచ్చాయి. జీవితంలో ఎన్నో ఎదుర్కొన్నావు. కష్టాలు, సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ బాధ్యతలు, అలాగే శారీరక బాధలు అన్నీ చూసావు. మానసిక ఒత్తిడిని సైతం తట్టుకుంటూ ఉన్నావు. వీటన్నిటినీ కూడా ఏ మనిషి అయినా కానివ్వండి జీవితంలో అనుభవిస్తూనే ఉంటాడు. అలా అని చెప్పేసి నేను ఒక్కదాన్నే ఇలా అనుభవిస్తున్నానని ఒంటరిగా ఫీల్ అవ్వద్దు. నీతో ముఖ్యంగా నీకు సన్నిహితంగా ఉండేవాళ్ళు, నీ మీద ప్రేమ చూపించేవారు నీకు దగ్గరలో లేకపోవడం వల్ల, అంటే ఉదాహరణకు నీ లైఫ్లో ఏదైనా కానీ కొంతమంది నా అనుకున్నటువంటి వ్యక్తులు దూరంగా ఉండడం వలన, నీకున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా భారంగా అనిపిస్తుంది. అంటే నీకు చెప్పుకునే వాళ్ళు, పంచుకునే వాళ్ళు లేకపోవడం వల్ల మనసు చాలా అంటే చాలా ఎక్కువగా మానసిక పరమైనటువంటి ఒత్తిడికి లోనవుతూ ఉన్నావు. అలాగే కొన్నైనా బాధలు చెప్పుకోవడం కూడా నీకు కొంత ఊరటగా ఉంటుందని చెప్పి ఎవరైనా నమ్మకమైనటువంటి వ్యక్తులుంటే బాగుండని చెప్పి అనుకుంటూ ఉంటావు. అది ఆనందం కానీ, లేదంటే దుఃఖమే కానీ, ఏదైనా కానీ ఎవరికైనా ఒకసారి చెప్తే మనసులో ఉన్నటువంటి భారం అంతా కూడా తొలగిపోతుంది కదా, అలా ఆలోచిస్తూ ఉన్నావు. అయితే నీకొచ్చినటువంటి కష్టం కావచ్చు, సంతోషం కావచ్చు, పంచుకోవడానికి ఎవరూ లేదని చెప్పి బాధపడవద్దు. నేనున్నాను కదా. కష్టమైనా నష్టమైనా ఏదైనా కానీ నాతో చెప్పుకుంటే నేను వద్దన్నానా చెప్పు? కేవలం నీకున్నటువంటి సమస్యలు మాత్రమే చెప్తావు కానీ నీకేదైనా ఆనందం వచ్చినా, లేదంటే నీకేదైనా పనిలో సక్సెస్ అయినా నువ్వు దాని గురించి మాత్రం నాతో చెప్పుకోవే. ఏ ఈ బాబా కేవలం కష్టాలను మాత్రమే వింటాడని చెప్పి అనుకుంటున్నావా? లేదంటే కేవలం కష్టాలకు మాత్రమే పలుకుతాడని చెప్పి అనుకుంటున్నావా? దేనికైనా పలుకుతాను. ఏదైనా కానీ నువ్వు సంతోషిస్తే సంతోషిస్తాను, నువ్వు బాధపడితే బాధలో నీకు చాలా ఆనందంగా నీకు దగ్గరుండి మరీ ధైర్యాన్ని అందిస్తాను. ఇక నీకేదైనా అనారోగ్యం వస్తే తప్పకుండా నీకు ఏదో ఒక విధంగా అంటే ధైర్యాన్ని కానీ శక్తిని కానీ అందివ్వడంలో నీ ముందుంటాను. మరి ఇన్ని రకాలుగా నిన్ను ఆదుకుంటున్నానే, మరి నువ్వు నీకున్నటువంటి సమస్యలు, సంతోషాలు నాతో పంచుకోలేకపోతున్నావా? రేయింబవళ్ళు ఒకటే ఆలోచిస్తూ ఉన్నావు. ఎందుకలా ఆలోచిస్తున్నావు? పదే పదే ఆలోచిస్తూ ఉండడం వలన నీ మెదడులో ఎన్నో ఆలోచనలు మెదిలి నిన్ను సతమతం చేస్తూ ఉంటాయి. కాబట్టి అనవసరమైన వాటి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. నిన్ను నువ్వు ప్రేమించుకోవడం మొదలుపెట్టు. నీకెవరో కావాలని చెప్పి అనుకోవద్దు. నీ గురించి నువ్వే చెప్పుకో. అలాగే నీ గురించి నీ తల్లిదండ్రులకు చెప్పుకో. అలాగే నీ మనసుకు సంతోషం ఎక్కడ దొరుకుతుందో అక్కడే ఉండు. అక్కడే నీ మనసులో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా నీతో నువ్వు పంచుకో. లేదా చిన్ననాటి స్నేహితులు ఎవరైనా ఉంటే వారితో మాట్లాడడం, అమ్మతో మాట్లాడడం, లేదా నాన్నతో మాట్లాడడం, లేదంటే ఇంట్లో ఎవరైనా కానివ్వండి, ఎటువంటి సందర్భమైనా కానివ్వండి, బయట వ్యక్తుల కంటే కూడా ఇంట్లో వ్యక్తులే ఎప్పుడైనా మేలు చేస్తారు. అది మంచైనా చెడైనా. కాబట్టి అనవసరంగా ఎక్కువగా ఆలోచించవద్దు. నీకు తోడుగా ఎవరు లేదని చెప్పి అస్సలు బాధపడవద్దు. అనారోగ్య సమస్యల నుండి అలాగే నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిస్తాను. అలాగే నీకున్నటువంటి బాధ అంతా కూడా తొలగిస్తాను. అన్ని అవకాశాలు కూడా నువ్వు వదులుకున్నావు కానీ ఏ అవకాశమైనా కానీ నువ్వు సద్వినియోగం చేసుకున్నావు కానీ అది నీకు పెద్దగా విజయం రాలేదని చెప్పాను కదా. ఇక నుండి మూసుకుపోయినటువంటి ప్రతి తలుపు కూడా తెరు తెరుచుకుంటుంది నీ జీవితంలో. నీ జీవితం ఒక కొత్త అధ్యయనంలా నువ్వు ప్రారంభిస్తున్నట్లుగా నీ మనసు కనిపిస్తుంది. అలాగే నువ్వు నాతో మాట్లాడట్లేదు, వీరు నాతో మాట్లాడట్లేదని చెప్పి ఎప్పుడూ కూడా అనుకోవద్దు. నువ్వే పలకరించు, ఆప్యాయంగా పలకరించు.
అలాగే భగవంతుడి అనుగ్రహం కోసం రోజు నిత్యం దీపారాధన చేసుకోవడం అలవాటు చేసుకో. చక్కగా భగవంతుడి నమ్ము, మంచిగా ఉండు. అలాగే అనారోగ్య సమస్యలన్నీ కూడా నీ నుండి తొలగిపోతాయి. ముఖ్యంగా నీకున్నటువంటి ప్రతి సమస్యను కూడా పోరాడి పోరాడి ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా కష్టనష్టాలన్నింటినీ కూడా ఈదుకుంటూ వచ్చావుగా. కాబట్టి ఇకనైనా నీకున్నటువంటి సమస్యలు నీ నుండి తొలగిపోవడానికి నీకు చక్కనైనటువంటి అన్ని రోజులు కూడా అనుకూలమైనటువంటి రోజులు నీ కళ్ళ ముందుకు రావాలని చెప్పి అనుకున్నటువంటి రోజులే ఈరోజు నీకు ప్రసాదించబోతున్నాను. కొంతకాలం నుండి ఎన్నో రకాల సమస్యలు నువ్వు గురయ్యావు, ఒప్పుకుంటాను. మానసికంగా నాలుగు గోడల మధ్య కన్నీరు పెట్టుకుంటూ ఏడ్చినటువంటి రోజులు కూడా ఉన్నాయి. అంతగా నలిగిపోయావు కాబట్టి ఇదంతా కూడా నీ మీద అన్ని రకాలుగా, అంటే ఒకదాని తర్వాత ఒక సమస్య వచ్చినప్పుడు మనిషి చాలా సతమతమైపోతాడు. కాబట్టి నీ మీద నీకున్నటువంటి నమ్మకాన్ని కూడా నువ్వు పోగొట్టుకున్నావు. మానసికంగా ఎక్కువగా నువ్వు సెన్సిటివ్ అవ్వడం వలన ఎన్నో రకాల ఆలోచనలకు గురయ్యి చాలా అంటే చాలా నిరాశలో మిగిలిపోయావు. బంధువుల గురించి కావచ్చు, స్నేహితుల గురించి కావచ్చు, అటు నిన్ను పొడుచుకు తినే రాబందుల గురించి కావచ్చు, ఆలోచిస్తూనే కూర్చున్నావు. సంతోషంగా ఉండు. గడిచిపోయినటువంటి ప్రతి క్షణాన్ని కూడా ఆనందంగా ఆస్వాదిస్తూ బ్రతుకు. సంతోషంగా ఉండడమే కారణం కావాలి. కాకపోతే చిన్న చిన్న అంటే ఏదైనా విషయాలు నిన్ను బాధ పెట్టినప్పటికీ కూడా నవ్వుతూ వాటిని స్వీకరించు. ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళు. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం వలన నీ మీద ఏర్పడినటువంటి నరదృష్టి, నీ మీద ఎవరైనా కానీ చెడు ప్రయోగాలు చేసినా కానీ అవి చాటుమాటుగా నీ మీద ఎక్కువగా ఎవరైనా ఏడుస్తున్నా అటువంటి నరఘోష ఏడుపులన్నీ కూడా పూర్తిగా నీ నుండి తొలగిపోతాయి. ప్రతిరోజు కూడా బయటకు వెళ్లే ముందు విభూతిని కానీ సింధూరాన్ని కానీ పెట్టుకుని బయటకు వెళ్ళడం అలవాటు చేసుకో. అలాగే ప్రతి సోమవారం కూడా పరమేశ్వరుడికి అభిషేకం చేసుకునే ప్రయత్నాలు చేయి. నీ మీద ఏర్పడినటువంటి ఆ నెగిటివిటీ ఏదైతే ఉందో అదంతా తొలగిపోతుంది. ఎవరైనా కానీ భిక్షాటులు కనిపిస్తే వారికి ఏదో ఒక రూపంలో సహాయాన్ని అందించు. తప్పకుండా నీకంతా మేలే జరుగుతుంది. ఇక కమ్మనైనటువంటి తీపి కబురు అని చెప్పాను కదా, అది అంది వచ్చినటువంటి అవకాశాలన్నీ కూడా జారిపోతున్నాయి బాబా అని చెప్పి బాధపడ్డావుగా. మంచి అవకాశాన్ని నీ ముందుకు తీసుకొస్తాను. అది వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ నువ్వు ఏ పనైతే కావాలని చెప్పని అడిగావో ఆ పనిలో నేను నీకు మంచి విజయాన్ని సాధించే విధంగా గొప్పగా నీకు అవకాశం నువ్వు ఈసారి విజయం సాధించే విధంగా నీ చేతిలో ఉంచుతాను. అలాగే నీ కష్టాలకు విముక్తి అనేది లభించబోతుందని ఈ విధంగా ఈ సందేశం ద్వారా నీకు చెప్పాలనే ప్రయత్నంతో నీ ముందుకొచ్చాను. కాబట్టి ఇంకొక చిన్న పని కూడా చెయ్యి. సోమవారం కానీ శనివారం కానీ రావి చెట్టు కనిపిస్తే రావి చెట్టు కింద ఆవినేతితో దీపారాధన చేసుకో. లక్ష్మీ కటాక్షం నీకు లభిస్తుంది. ఎందులో అయితే నువ్వు విజయం సాధించలేనని చెప్పి బాధపడుతున్నావో అందులో నీకు తప్పకుండా విజయం లభిస్తుంది. అటు వృత్తిపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ వ్యాపారపరంగా కానీ నువ్వు ఏదైతే నువ్వు విజయం సాధించడం లేదని చెప్పి అన్నింటా కూడా నష్టాలే ఎదురవుతున్నాయని చెప్పి బాధపడుతున్నావో అటన్నిటికీ కూడా నీకు విజయం లభిస్తుంది. కష్టే ఫలి అనే మాట మాత్రం గుర్తుంచుకో. అలాగే నీ కుటుంబ పరంగా కూడా చాలా సంతోషంగా నువ్వు ఉంటావు.
కాస్త కోపాన్ని, ఆవేశాన్ని కాస్త అదుపులో ఉంచుకో. ఈ విషయాలను పాటించి నిన్ను నువ్వు నమ్ముకొని భగవంతుడి మీద నమ్మకాన్ని ఏర్పరచుకుంటే తప్పకుండా విజయం నీదవుతుంది. ఈసారి అవకాశం నువ్వు తప్పకుండా అందిపుచ్చుకుంటే విజయం నీదే అవుతుంది. అటు ఏ పరిశ్రమలో ఉన్నా కానీ నువ్వు ఏదైనా కానీ నువ్వు దేని గురించైనా అడిగినా కానీ అందులోనే నీకు మంచి అవకాశం వస్తుంది. ముఖ్యంగా గతంలో జరిగినటువంటి విషయాల గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. నీ చుట్టూ ఎవరూ లేరని చెప్పి ఒంటరిగా ఉన్నాననే విషయాన్ని మాత్రం ఇంకెప్పుడు నీ మనసులోకి రానివ్వవద్దు. కొండంత అండగా ధైర్యంగా నేను నీ ముందున్నప్పుడు ఇంకా నీకు ఎవరూ లేరనే ఆలోచన ఎందుకు వస్తుంది చెప్పు? అంటే నీకు నా మీద నమ్మకం లేదనా? చూడు, నీకు అన్ని విధాలుగా కూడా మంచి అవకాశాలు ఇస్తాను, మంచి జీవితాన్ని ఇస్తాను. సంతోషంగా ఆనందంగా కలకల్లాడుతూ ఈ సాయి ముందు నువ్వు తిరుగుతూ ఉండాలని నా కోరిక. మరి విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని సందేశంతో మరలా కలుసుకుందాం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.